Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. బంగారంతో పాటు వెండి అయితే కనుక భారీగా పెరుగు ఊహించిన విధంగా భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది. బంగారం అయితే స్వల్పంగా పెరిగింది ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల మూడు వందలు అయితే ఉంది. ప- పది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద రెండు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట డెబ్బై ఆరు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. సరే కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను లక్ష రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఏకంగా కేజీ మీద వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది ఈరోజు వెండి. చూసారు కదా ఎలా ఉన్నాయో ధరలు అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.